వచ్చినటువంటి పెద్దలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కళాకారులకు, మా బంధువులకు, నన్ను ఇప్పటి వరకు నడిపిస్తున్నటువంటి ప్రజలందరికీ, తర్వాత నన్ను ఈనాటి వరకు కూడా నన్ను నిలబెట్టగలిగినటువంటి కేసీఆర్ సార్ గారికి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా వినయపూర్వకంగా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నాకు ముగ్గురు బిడ్డలు. పెద్ద కొడుకు క్రాంతి కుమార్, ఆయన ఆర్మీ జవాన్గా ఉండి రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్మెంట్ అయిన తర్వాత పద్దెనిమిదిలో రిటైర్మెంట్ అయింది. ఇరవై ఒకటిలో ఆయన అనారోగ్యంతో చనిపోయారు. నా చిన్న కొడుకు సాయిచంద్, చిన్న కొడుకు సాయిచంద్ తనకు నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు పాట అంటే ఇష్టం నాన్న అని నా వెంబడించి నేను కూడా ఒక ప్రజా కళాకారుడిగా ప్రజల కోసమే నేను కూడా పనిచేస్తూ జీవితాన్ని అర్పితం చేస్తూ అటువంటి సమయాల్లో నేను పాట పాడుతున్న క్రమంలో నా కొడుకు నా వెంబడొచ్చి నా పాట నేర్చుకొని, నాన్న నేను కూడా ఒక పాట పాడతాను స్కూల్లో పాట పాడి ఒక ప్రజా కళాకారుడిగా ఒక గాయకుడిగా అమర్చించడం పేర్కొని అప్పటి నుంచి పాట పాడి పాట ప్రస్థానం మొదలై ప్రపంచానికి ఈరోజు పాట అనే ఆయుధాన్ని ఎన్నుకొని సాయిచంద్ అంటే ఒక ఉత్తమ గాయకుడు, ప్రజా గాయకుడు, ఆప్యాయతల గాయకుడు, అభిమాన గాయకుడిగా మీ అందరి చేత చప్పట్లు తెచ్చుకున్నటువంటి నా బిడ్డల చూసి నేను ఈరోజు మురవాలా ఏడవాలా? మిత్రులారా, సహోదరులారా, నాకు ఒక కంట కన్నీరు, ఓ కంట ఆనందం. నా ఇద్దరు కొడుకులు పోయిందని నేను ఏడుస్తున్నాను. నా ఇద్దరు కొడుకుల్ని కన్నందుకు సంతోషపడుతున్నాను, ఈరోజు వెళ్ళిపోయిందని దుఃఖపడుతున్నాను. కానీ కోట్లాది మంది బిడ్డలు, కోట్లాది మంది కొడుకులు, కోట్లాది మంది తమ్ముళ్ళు, కోట్లాది మంది తండ్రులు అయి ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు నేను ఎవరికి ప్రపంచానికి తెలియకపోవచ్చు. ఒకనాడు నా కొడుకు ఇరవై సంవత్సరాల ప్రస్థానంలో నేను ఎక్కడ కూడా సాయిచంద్ వాడు నాన్నాన్ని కూడా తెలియదు. కానీ ఈరోజు నా కొడుకు చనిపోయిన తర్వాత నేను సాయిచంద్ నాన్నగారిని ప్రపంచానికి పరిచయం అయ్యాను. కనుక నా ముద్దుల కొడుకు సాయిచంద్ తన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఎన్నో ఎన్నో నా బిడ్డల్ని నా బిడ్డల్ని ఇద్దరు ఎదుగుతుంటే ఒక ఆయన దేశం కొరకు అంకితమైపోయింది, చిన్న కొడుకు ప్రపంచానికే తెలిసినటువంటి గాయకుడైంది. అది చాలా నాకు సంతోషం. నా బిడ్డ కూడా ఈరోజు పైలట్ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యింది. పైలట్ ట్రైనింగ్ బేగంపేటలో ఆమె ట్రైనింగ్ చేస్తుంది. ఈరోజు రావాల్సి ఉండే కానీ ఆ ఈరోజు ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆమె రాలేకపోయింది. దయచేసి క్షమించండి.